కే ఎక్స్చేంజ్లో రిజిస్ట్రేషన్ ఎలా కంప్లీట్ చేసుకోవాలి, అలాగే కేవైసీని ఎలా చేయాలనేది ఒకసారి చూద్దాం. ముందుగా మీరు గూగుల్ క్రోమ్ బ్రౌజర్ను ఒకసారి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత పైన అడ్రస్ బార్లోకి వచ్చేసరికి kxchange.co.in, ఇది మన వెబ్సైట్. దీంట్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి ఒకసారి, ఇదండి ఈ ఎల్లో కలర్లో ప్రొఫైల్ లాగా ఉంది కదా, దాన్ని మీరు టచ్ చేసినట్లయితే మీకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ register to KXChange, first phone చూడండి. ఇక్కడ ఏదైతే రెడ్ కలర్ రెడ్ స్టార్లో ఉందో అంటే ఏంటి, మనకు ఇలా రెడ్ స్టార్లో ఉందంటే అది మ్యాండేటరీ అనేసి. ఓకే, అది కంపల్సరీ ఇవ్వాలి. చూడండి ఎంటర్ ఫోన్ నెంబర్, ఈ ఫోన్ నెంబర్కి వచ్చేసరికి మీ యొక్క ఫోన్ నెంబర్ మీది ఏదైతే ఉందో ఆ ఫోన్ నెంబర్ ఇవ్వండి. తర్వాత మీ ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి ఎంటర్ కోడ్ అంటే గెట్ ఓటీపీ, పక్కనే ఎల్లో కలర్లో మీకు గెట్ ఓటీపీ అని ఉంది కదా, సో ఆ గెట్ ఓటీపీని టచ్ చేయండి. మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. OTP send successfully. Okay, so ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయండి. ఓటీపీ వచ్చేసరికి 732508. తర్వాత పాస్వర్డ్ అనేది, పాస్వర్డ్ చూడండి, at least one number, at least one special character and minimum 8 characters ఉండాలి. దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ పాస్వర్డ్ అనేది ఇవ్వాలి మీరు. కాబట్టి నేను ఎలా ఇస్తున్నానంటే ఇది మీకు ఇచ్చిన నచ్చినట్టు ఇచ్చుకోండి, మీ ఇష్టం అది, మీరు ఎలా అయినా సరే ఇచ్చుకోవచ్చు. సో చూడండి, తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోండి ఇక్కడ. ఓకే, నంబర్స్ ఉన్నాయి, స్పెషల్ క్యారెక్టర్ ఉంది, లెటర్స్ ఉన్నాయి. తర్వాత సేమ్ ఇక్కడ అలాగే ఇవ్వాలి మీరు. అక్కడ ఏమి ఇచ్చారో అలా అదే విధంగా ఇక్కడ కూడా సేమ్ అలాగే. ఓకే ఓకే, సో చెక్ చేసుకోండి, అలా రెండు ఒకటిగానే ఉన్నాయి లేదా, రెండు ఒకటిగానే ఉండే. రెఫరల్ కోడ్ అనేది ఆప్షనల్ అండి, అది మస్ట్ అండ్ should అవసరం లేదు. తర్వాత agree to KXChange terms and use. తర్వాత కింద రిజిస్టర్, ఎల్లో కలర్లో రిజిస్టర్ ఉంది కదా, one upper case and lower case. Okay, upper case and lower case కూడా కావాలి, అంటే పాస్వర్డ్లో అప్పర్ కేస్ కూడా కావాలి. కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే క్యాపిటల్ ఎస్, అలాగే ఇక్కడ కూడా క్యాపిటల్ ఎస్. ఇప్పుడు రిజిస్టర్.
So registration successfully completed. ఇప్పుడు ఏం చేస్తారంటే మీ అకౌంట్ సెట్టింగ్స్, అకౌంట్లోకి వెళ్ళి ముందు మీ ప్రొఫైల్ని కంప్లీట్గా మీ యొక్క ప్రొఫైల్ని అంతా కూడా ఇక్కడ ఎంటర్ చేయాలి. ఫస్ట్ నేమ్ వచ్చేసరికి మీ పేరు ఏదైతే ఉందో అది ఫస్ట్ నేమ్. తర్వాత మీ యొక్క ఇనిషియల్ ఉండేది మాత్రము లాస్ట్ నేమ్ అన్నట్టు. ఓకే, తర్వాత లాస్ట్ నేమ్ మీ ఇంటి పేరు ఏదైతే ఉందో అది మీ ఇంటి పేరుని ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత మెయిల్ వచ్చేసరికి మీ మెయిల్ ఏదైతే ఉందో దాన్ని ఇవ్వండి. మీ మెయిల్ ఏదైనా సరే మీకున్న మెయిల్ని ఒకసారి ఎంటర్ చేయండి. తర్వాత మొబైల్ నెంబర్ ఆల్రెడీ ఇచ్చేస్తున్నాం. తర్వాత ఏం చేస్తాం, లాస్ట్లో కింద సబ్మిట్. చూడండి, ఇప్పుడు ప్రొఫైల్ అప్డేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ కేవైసీ వెరిఫికేషన్. ఇక్కడ చూడండి, కేవైసీ వెరిఫికేషన్ అని ఇక్కడే ఉంది కదా, చూడండి ఇక్కడ కేవైసీ వెరిఫికేషన్ ఉంది. సో ఆ కేవైసీ వెరిఫికేషన్ కూడా చేద్దాం ఒక్కసారి. కేవైసీ వెరిఫికేషన్కి వచ్చేసరికి సెలెక్ట్ కంట్రీ ఇండియా. మనము పర్సనల్ కేవైసీ, ఎంటర్ప్రైజెస్ కేవైసీ అంటే ఏదైనా కంపెనీ, ఇక్కడ చూడండి రెండు వచ్చాయి, పర్సనల్ కేవైసీ అంటే ఎంటర్ప్రైజెస్ కేవైసీ. ఏదైనా కంపెనీ తరపున చేస్తుంటే రెండో ఆప్షన్. ఇది మన పర్సనల్ కాబట్టి పర్సనల్తోనే చేద్దాం. నేమ్ ఆల్రెడీ ఉంది, ఓకే, ఆల్రెడీ మనం ఇచ్చాం కాబట్టి ఫస్ట్ నేమ్ వచ్చేసింది. తర్వాత మెయిల్, ఈమెయిల్ ఐడి ఇచ్చేసాం. తర్వాత ఈమెయిల్ ఐడి కరెక్ట్గా ఉందా లేదా అనే దానికోసం ఓటీపీ తీసుకోవచ్చు. తర్వాత date of birth, date of birth వచ్చేసరికి మీ డేట్ ఆఫ్ బర్త్ ఏది ఉందో దాన్ని ఇక్కడ ఎంటర్ చేసుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఏదైనా సరే మీ డేట్ ఆఫ్ బర్త్ ఏముందో దాన్ని ఎంటర్ చేయండి. ఓకే, తర్వాత సారీ ఇక్కడ ఓకే ఎస్ సెట్ అయిపోయింది. Next pin code, pin code ఏ పిన్ కోడ్ ఉందో మీది ఆ పిన్ కోడ్, సిటీ అన్నీ కూడా క్లియర్గా ఇచ్చుకోవాలి మీరు. స్టేట్, అన్నీ వెరీ క్లియర్గా ఉండాలి. Andhra Pradesh, okay Andhra Pradesh. Next address, మీ అడ్రస్ ఏదైతే ఉందో దాన్ని ఇవ్వండి.
వెరీ క్లియర్గా ఇవన్నీ ఎంటర్ చేసుకోండి. తర్వాత పాన్ కార్డ్. పాన్ కార్డ్ వచ్చేసరికి మీ పాన్ కార్డ్ ఏది ఉందో దాన్ని next confirm PAN card, next choose file. ఫైల్ని ఒకసారి అప్లోడ్ చేయండి. ఫైల్ ఆల్రెడీ మీ దగ్గర ఉన్నట్లయితే ఆ ఫైల్ని డైరెక్ట్గా మీరు అప్లోడ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ మీ యొక్క ఫైల్ ఏదైతే ఉన్నాయో వాట్సాప్లో ఉంటే స్క్రీన్ షాట్లో ఏమన్నా ఉన్నట్లయితే ఒక్కసారి చెక్ చేసుకోండి ఇవి. One sec. Camera. Oh my God. తర్వాత Aadhaar card. Okay, Aadhaar card. తర్వాత ఆధార్ నంబర్.